దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఇక్కడ పౌలు గారు ఆనందించండి అని చెప్తా ఉన్నారు. ఆనందం అనేది దేవుడిచ్చేటువంటి ఆనందము. ఈ ఆనందము మనకున్నటువంటి భౌతికమైన పరిస్థితులను బట్టి, లేదంటే ఏదైనా ఒక దాంట్లో మనం విజయం సాధిస్తే, వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఇంకా మిగతా దేనిలోనైనా మనం విజయం సాధిస్తే వచ్చేటువంటి ఆనందం కాదు. మనకు వచ్చేటువంటి విజయాలను బట్టి, ఇంకా ఆస్తిపాస్తులను బట్టి, లోక సంబంధమైన ఆశలను బట్టి, వీటన్నిటిని బట్టి కలిగే ఆనందం కాదు. కానీ ప్రభు ఇచ్చే ఆనందం ఇది నిత్యము ఎల్లప్పుడూ మనతో ఉండేటువంటి ఆనందం. అలాంటి ఆనందాన్ని మనం కలిగి ఉండాలని దేవుని యొక్క ఉద్దేశము. పౌలు గారు చెప్తూ ఉన్నారు, ఎల్లప్పుడూ ఆనందించండి, ప్రభునందు ఆనందించండి. ప్రభువులో మనము నిత్యము ఆనందించాలి. చాలామంది ఆనందం కోసము చెడుదారులు చెడ్డదారులను వెతుక్కుంటూ ఉంటారు, అడ్డదారుల్లో వెళ్తూ ఉంటారు. తమ యొక్క బాధల్ని దుఃఖాన్ని మర్చిపోవటానికి తాత్కాలికమైన ఆనందాన్ని కొని తెచ్చుకుంటారు, మద్యపానాన్ని సేవిస్తారు. ఇలాంటి ఆనందము అది కేవలము కొద్దిసేపు మాత్రమే ఉంటుంది. కానీ ప్రభు ఇచ్చే ఆనందము నిత్యము ఉంటుంది. అలాంటి ఆనందాన్ని మనం కలిగి ఉండాలని ప్రభు యొక్క ఉద్దేశము. ఈ ఆనందము పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాల్లో ఉంచేటువంటి ఆనందము. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదవచనంలో చూసుకున్నట్లయితే, ఎజ్రా గారు దేవుని వాక్యాన్ని చదివి వినిపిస్తూ ఉన్నప్పుడు ప్రజలందరూ విని దేవుని వాక్యాన్ని విని ఏడుస్తూ ఉన్నప్పుడు పలికినటువంటి మాట ఎనిమిదో అధ్యాయం పదో వచనంలో, ప్రభునందు ఆనందించుడు, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. దేవునిలో ఆనందించటం వలన మనం బలం పొందుకుంటాము. అటువంటి పరిశుద్ధాత్ముడు ఇచ్చేటువంటి ఆనందము ఎల్లప్పుడూ మన హృదయాల్లో ఉండాలి. ఎలాంటి సమస్యలు వచ్చినా, మనకి పరిస్థితులు అనుకూలంగా లేకపోయినప్పటికీ, ఇంకా అనారోగ్యంగా ఉన్న ఏదైనా సమస్యలున్నా, ఎలాంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలన్నిటికీ పైగా దేవుడిచ్చే ఆనందము మన హృదయాల్లో ఎల్లప్పుడూ ఉండేలా మనము చూసుకోవాలి. హృదయమా పాడు ఓ నిరీక్షణ పాట. చెట్లు చిగుళ్ళు వేస్తున్నాయి, పూలు వికసిస్తున్నాయి, పాడక తప్పదు ఈ నిరీక్షణ పాట. కోటి గొంతులు శృతి కలవాలని చూడకు, వినిపిస్తున్నది ఒంటరి పాటే. తెల్లవారి రాగాలాపన మొదలెడుతుంది, ఒంటరి కోయిల కంఠస్వరమే. మంచు పట్టిన చలిపొద్దులో మబ్బుల్ని చలిగాలిని చీల్చుకుంటూ, చీకటి కడుపులో చిరుదివ్య వెలిగిస్తూ హాయిగా బిగ్గరగా పాటపాడు. నీ పాట దేవుడికి వినిపించినప్పుడు చిరునవ్వుతో ముందుకు వంగి అతి జాగ్రత్తగా దాన్ని ఆలకిస్తాడు.
తలాడిస్తూ, ప్రియకుమార పాడు, నేను ఆలకిస్తున్నాను, నిన్ను విడిపించటానికి వచ్చాను, నీ భారం నా మీద వేసుకుంటాను, నా మీద ఆనుకో, నీ దారి తేలికవుతుంది, నేను దాన్ని సరిచేస్తాను అంటాడు. ఈ మాటలను ప్రభు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈరోజు నా తండ్రి నాయనా ప్రభ ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని మా నాయన ప్రభ మీ వాక్కులు తెలియజేస్తున్నాయి. మీలో ఆనందించేటువంటి అటువంటి ఆనందము పరిశుద్ధాత్మ దేవుడు మాకు అనుగ్రహించేటువంటి ఆనందాన్ని మేము నిత్యము కలిగి ఉండటానికి మాకు సహాయం చేయండి. ఈ రోజున ఆనందం లేక నాయన ప్రభ భౌతికంగా ఆనందాన్ని వెతుక్కోవటానికి నాయన ప్రభ అడ్డదారులు తొక్కుతూ నాయన ప్రభ తప్పుడు దారుల్లో వెళుతూ ఉన్నవారిని మీరు జ్ఞాపకం చేసుకొని అట్టి వారికి నాయన ప్రభ మీరు అనుగ్రహించేటువంటి ఇట్టి ఆనందం ప్రతి ఒక్కరి హృదయాల్లో నైనా సహాయం చేయమని వేడుకొంచున్నాను. ఎలాంటి సమస్యలున్నా, పరిస్థితులు అనుకూలంగా లేకపోయినప్పటికీ, ఎలాంటి చిక్కుముళ్లలో ఉన్నప్పటికీ ఆనందించుడి, ప్రభునందు ఆనందించుడి అని మీ యొక్క ఆజ్ఞ కాబట్టి నాయన అటువంటి ఆనందాన్ని మేము కలిగి ఉండటానికి సహాయం చేయండి. యెహోవా యందు ఆనందించటం వల్ల మీరు బలమొందుతురని మీ వాక్య భాగం సెలవిస్తున్న ప్రకారము మీలో ఆనందించటం వల్ల మేము బలం పొందుకుంటాము. అటువంటి ఆనందం ఇచ్చే బలాన్ని మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రములు ప్రభా. అయ్యా నా తండ్రి, నిత్యమునైనా ఇటువంటి ఆనందాన్ని మేము కలిగి ఉండటానికి పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ మీలో ఆనందించేటువంటి అట్టి కృపను మాకు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను దయచేయండి. ప్రతి ఒక్క కుటుంబంలో సమస్యలు చిక్కుముళ్ళు ఎన్ని ఉన్నా నా తండ్రి మీలో ఆనందము, మీ వాక్యం ఇచ్చే ఆనందమునైనా ప్రభా ప్రతి ఒక్కరూ కలిగి ఉండటానికి సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.